Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణలో ఉన్న రైతన్నలకు ఇప్పటికే మనం మాట్లాడుకున్నాం, గత వీడియోలో కూడా నేను చెప్పాను. మరి యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైన ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. మరి దాంతోపాటుగా pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడతకు సంబంధించిన అప్డేట్ను కూడా తీసుకొచ్చింది. ఇప్పటి వరకు కూడా మనకు ప్రభుత్వం ఇక మనకు గత వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం. మరి pm kisan ఇరవై ఒకటో విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఒక కీలక ప్రకటన చేశారు. మరి pm kisan ఇరవై ఒకటో విడత కింద ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, మరి pm kisan ఇరవై విడత పైసలు పడని వారికి కూడా ఇక్కడ ఇరవై ఒకటో విడతతో కలిపి కేంద్ర ప్రభుత్వం పైసలు అయితే ఇవ్వబోతోంది. మరి ఆ విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి మన తెలంగాణ ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆ విషయాలన్నీ కూడా మరొకసారి ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. ముఖ్యంగా మనకు pm kisan ఇరవై ఒకటో విడతకు సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా కూడా గత వీడియోలో నేను చెప్పాను. మరి ఈ వీడియోలో మనం కంప్లీట్గా మరొకసారి వీటి గురించి అయితే మాట్లాడదాం. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అప్డేట్ అనమాట ఇది. మరి తెలంగాణ రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే కాదు కేంద్ర ప్రభుత్వం కూడా పథకాలను అందిస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. మరి మరొకసారి రైతులకు సంబంధించి తాజా సమాచారం గురించి అయితే మనం తెలుసుకుందాం. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా pm kisan ఇరవై విడతల పైసలు అయితే ఇచ్చింది. అంటే దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా నలభై వేల రూపాయల వరకు ఇచ్చింది. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఇరవై విడతలు అంటే నలభై వేల రూపాయలు అనమాట. మరి నలభై వేల రూపాయలు ఆల్రెడీ రైతులకు జమ అయిపోయాయి. తాజాగా ఆగస్టు రెండవ తారీఖున ఇచ్చినటువంటి ఈ pm kisan ఇరవై విడత రెండు వేల రూపాయలు ఇప్పటికీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఏదైనా కారణాల వల్ల పైసలు పడకుండా ఉంటే ఇప్పుడు తాజాగా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారికి కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి వారికి కానీ పైసలు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. మరి ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క పైసలు ఇంకా పడకుండా ఉంటే నేను చెప్పినట్లుగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఆ విధంగా మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు పైసలు అయితే వచ్చేస్తాయి. అలాగే మనకు త్వరలోనే వచ్చే నెలలోనే మనకు యాసంగికి సంబంధించిన పైసలు అయితే జమ అవుతాయి కాబట్టి, అంటే రబీకి సంబంధించి పైసలు రబీలో ఇప్పటికే మన తెలంగాణలో యూరియా కొరత వల్ల కూడా రైతన్నులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు ఈ రబీ సీజన్లో ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదనే ఉద్దేశంతో మన తెలంగాణ ప్రభుత్వం cm revanth reddy గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు ఇద్దరు కూడా నిర్ణయం తీసుకుని రైతులకు మరింత మేలు చేసేటువంటి అప్డేట్స్ని అయితే తీసుకొచ్చారు. మరి ఆ విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మరిన్ని వివరాలు అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొకసారి రెండు శుభవార్తలతో వ్యవసాయ శాఖ అయితే ముందుకు వచ్చిందనమాట. ఇప్పటికే అనేక పథకాల ద్వారా కూడా రైతన్నలకు మేలు చేస్తూ రైతన్నలకు మరింత ఊరట కల్పించే విధంగా కూడా పథకాలను అమలు చేస్తూ వారి సంక్షేమం కోసం ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉండడంతో కూడా దీనిపైన కూడా ప్రభుత్వం ఇబ్బంది లేకుండా వచ్చే రబీ సీజన్కు ఈ ఈ విధంగా ఇప్పుడు ఖరీఫ్లో ఏ విధంగా ఇబ్బందులు పడుతున్న రైతుల ఇబ్బందులు లేకుండా వచ్చే రబీ సీజన్కి వల్ల అన్ని ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పేసి వ్యవసాయ శాఖ అధికారులకు మంత్రి గారు, సీఎం గారు ఇద్దరు కూడా సూచించడం జరిగింది. మరి ఈ విధంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఇప్పటి వరకు కూడా మనకు వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలు అయితే జమ అయిపోవడం జరిగింది. మరి ఇప్పుడు యాసంగికి సంబంధించి అంటే ఖరీఫ్ రబీ సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వేయడానికి కూడా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి గతంలో ఇచ్చింది కనుక చూసుకుంటే చాలా ఫాస్ట్గా ఇన్ని ఎకరాలు అని చెప్పి సంబంధం లేకుండా ఎన్ని ఎకరాలున్నా కానీ వారికి యొక్క రైతు భరోసా పైసలు అయితే ఇచ్చేశారు. మరి పంటలు సాగు చేయకపోయినా కూడా ఇచ్చారనమాట. మరి అదే విధానాన్ని యాసంగి సీజన్లో కూడా కొనసాగించి పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా వారికి నేరుగా యాసంగి కింద మరొకసారి ఆరు వేల రూపాయల చొప్పున ఈ అక్టోబర్ నెలలో ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుందన్నమాట. మరి ఇప్పటికే మనకు దీనిపైన కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. మరి పైసలన్నీ కూడా ప్రభుత్వం రెడీ చేస్తూ ఉంది. మరి వచ్చే నెలలో మనకు ఈ సెప్టెంబర్ నెలలో మనకు ప్రతి రైతన్న కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. మరి రైతన్నలంతా కూడా అప్లై కనుక చేసుకుంటే మీరు ఈ రైతు భరోసాకు అవకాశం ఉంది, అప్లై చేసుకోండి. మరి దీంతో పాటుగా pm kisan పథకానికి కూడా అప్లై చేసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి ఆరు వేల రూపాయలు సీజన్కి ఇస్తే, అంటే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఒక ఎకరం కలిగిన వారికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది మూడు విడతల్లో. మొత్తం చూసుకుంటే పన్నెండు ఒక ఆరు పద్దెనిమిది వేల రూపాయల వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన తెలంగాణలో ఉన్న రైతులకు ఒక్క సంవత్సరానికి ఒక్క ఎకరం కలిగిన వారికి అందించడం జరుగుతుందన్నమాట. మరి ఇప్పుడు యాసంగి సీజన్ మొదలవుతుంది కాబట్టి ఇంకా దీనిపైన కూడా కసరత్తులు చేసి ఈ రైతు భరోసా పైసలను ఇవ్వడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా మనకి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చెప్పినటువంటి మరొక అప్డేట్ ఏంటంటే పంట నష్టపరిహారం. ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో చాలామంది రైతులైతే పంటలు నష్టపోయారు, ఇప్పుడు కూడా అకాల వర్షాలు అయితే కురుస్తున్నాయి, ఎక్కడికక్కడ ఇబ్బంది పడుతున్న రైతన్నులంతా కూడా మరి ఈ రైతన్నులు ఇబ్బంది పడి పంటలు కనుక నష్టపోతే ఆ పంటలకు సంబంధించి నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వారికి పైసలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఇది చాలా మంచి అవకాశం. మరి ఈ యొక్క యాసంగికి సంబంధించిన పైసలు ఏ విధంగా జమ చేస్తారో అదేవిధంగా ఇక్కడ మనకు ఈ మనకు ఈ యొక్క పైసలు అయితే వేయబోతోంది. మరి ఇక్కడ పంట నష్టపరిహారాన్ని కూడా అదేవిధంగా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి రెండు ఒకేసారి విడుదలయ్యే అవకాశం కూడా ఉంది. మరి ఆరు వేల రూపాయలు యాసంగి రైతు భరోసా కింద వస్తే పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు వస్తాయి. మరి వీటితో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో pm kisan సమానిధి పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అందిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఇప్పుడు తాజాగా ఇరవయో విడత పైసలను అయితే విడుదల చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం, అంటే తెలంగాణలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం. మరి ఇరవై ఒకటో విడతకు ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. ఎందుకంటే ఈ ఇరవయో విడతను జూన్ నెలలోనే ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం, కానీ ఇక్కడ జూలై నెల వరకు కూడా అవకాశం, అంటే ఆ జూలైలో ఇస్తామన్నారు, మళ్ళీ ఇప్పుడు అన్నీ కూడా అయిపోయి ఆగస్టులో ఇచ్చారు. ఆగస్టు రెండో తారీఖున ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో ఈ pm kisan ఇరవై విడత రెండు వేల రూపాయలు ఇచ్చారు. మరి జూన్లో ఇవ్వాల్సినటువంటి పైసలను ఆగస్టులో ఇచ్చారు కాబట్టి ఇరవై ఒకటో విడత పైసలను వచ్చే నెలలోనే ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. వచ్చే నెలలోనే ఇరవై ఒకటో విడత pm kisan కింద రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా కనుక పైసలు వస్తే ప్రతి రైతుకు కూడా మరింత మేలు జరుగుతుంది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలతో పాటుగా ఇరవయో విడత ఎవరికైనా పైసలు రాకుండా ఉంటే ఏదైనా సాంకేతిక కారణాలు కానీ, ఈకేవైసీ లేకపోవడం కానీ, ఎన్పిసిఐ లింకు లేకపోవడం కానీ, ఇట్లా ఏదైనా కారణాల వల్ల కనుక ఇరవయో విడత పైసలు రెండు వేలు కనుక ఆగిపోయి ఉంటే మీకు ఇరవై విడత రెండు వేలు, అలాగే ఇరవై ఒకటో విడత రెండు వేలు, మొత్తం నాలుగు వేల రూపాయల పైసలు అనేది మీకు అందడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా, ఇబ్బంది పడకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రైతు భరోసాతో పాటు pm kisan పైసలు కూడా మీకు అందుతాయి. దీంతో పాటుగా పంట నష్టపరిహారం పైసలు కూడా మీకు అందుతాయి. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం రైతులకు మేలు చేయడానికి మరింత ముందుకెళ్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం కూడా అదే స్థాయిలో మనకు పైసలు అయితే అందిస్తుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం ఫసల్ బీమా యోజన అనే పథకం ద్వారా పంటలు నష్టపోయినటువంటి రైతులకు మనకు వారికి పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల వరకు కూడా విడుదల చేసినట్లు సమాచారం అయితే ఉంది. మరి పంట అంటే పిఎం ఫసల్ బీమా యోజనకు దరఖాస్తు చేసుకున్న రైతులు కూడా ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి, పైసలు అయితే జమ అవుతున్నాయి. ఇట్లా అనేక రకాలుగా ఒక్కటని కాదు, ప్రతి రైతుకు కూడా మేలు చేయాలి. అనేక పథకాల ద్వారా కూడా వాళ్ళకి మేలు చేసి వ్యవసాయాన్ని మరింత ప్రోత్సహించాలని చెప్పి ఉద్దేశంతోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాలను అయితే అందిస్తూ ఉన్నాయి. తప్పకుండా మీకు వచ్చే నెలలోనే ఈ పథకాలన్నీ కూడా అమలు కాబోతున్నాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పథకాలకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం బోగస్ రైతులను ఏరివేసేందుకు ఫార్మర్ ఐడిని అయితే తీసుకొచ్చింది. ఈ ఫార్మర్ ఐడి కార్డుకు కూడా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి ఏఈఓ గారుల దగ్గర. ఈ విధంగా చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా మీకు పైసలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని అప్డేట్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు తెలంగాణ ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పైసలు అయితే ఇస్తుంది. మరి ఇదే అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీ mph news ఛానల్ మీకు అందిస్తూ ఉంటుంది.